ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్ టాస్క్ అయితే ప్రారంభమైంది. ఇది మామూలు రచ్చ కాదు. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి చూసినట్టయితే ఫైవ్ మెగా చీఫ్ పోటీదారుకు సంబంధించిన మ్యానిక్వెన్స్ ఉన్నాయి, అంటే బొమ్మలు ఉన్నాయి. అయితే ఐదు టీ షర్ట్లను పయనించేస్తాడు, కొట్టుకోవాలన్నమాట. ఆ టీ షర్ట్ కోసం కొట్టుకుని ఎవరైతే ఫస్ట్ అక్కడున్న ఒక బాక్స్లో వేస్తారో వాళ్ళు ఆ టీ బొమ్మకి టీ షర్ట్ వేస్తారు. ఎక్కడైనా మధ్యలో చిరిగిపోయినా లేకపోతే ఏదైనా అయినా కూడా ఆ టీ షర్ట్ పనికిరాదనమాట. సో ఇక్కడ ఏం జరిగింది అంటే మొత్తం ఫైటింగ్ నార్మల్గా జరగలేదు, ఒక్కొక్కళ్ళు మామూలుగా లాక్కోలేదు. గౌతమ్కి గౌతమ్ మెగా చీఫ్ పోటీదారులు అయ్యాడు. అంటే టోటల్ టెన్ మెంబర్స్ ఉన్నారు కదా, ఫైవ్ మెంబర్స్కి మాత్రమే మెగా చీఫ్ పోటీదారులు అయ్యే అవకాశం అనమాట. అయితే ఏమైంది, నిఖిల్, యష్మి, విష్ణు వీళ్ళందరూ ఫైట్ చేశారనమాట. అయితే పృథ్వీ నిఖిల్ ఏం చేశాడంటే పృథ్వీకి ఇచ్చాడనమాట తనకు వచ్చిన టీ షర్ట్. ఎందుకు ఇచ్చాడు అంటే ఇప్పటి వరకు పృథ్వీ మెగా చీఫ్ అవ్వలేదు, అవునా? సో వాళ్ళ మదర్ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏమన్నారంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదు, మెగా చీఫ్గా చూడాలనుకుంటున్నాను నేను అంటే, అప్పుడు నిఖిల్ అంటాడనమాట పృథ్వీతో, లేదు అమ్మ చెప్పింది కదా ఒకసారి నువ్వు మెగా చీఫ్ అవ్వు, నేను సపోర్ట్ చేస్తాను నాకున్నంత వరకు అని చెప్పేసి సపోర్ట్ చేస్తాడనమాట. కానీ యష్మికి మాత్రం తను సపోర్ట్ చేయడు, ఎందుకంటే తన ఓన్ ఇండివిజువల్ గేమ్ బయటికి రావాలని చెప్పి అందరూ అంటారు కదా, అందుకని తనకు చేయ చేయలేదు. ఎందుకంటే పృథ్వీ మెగా చీఫ్ అవ్వలేదు ఇప్పటివరకు. సో మెగా చీఫ్ని చేయాలని నిఖిల్ చాలా ట్రై చేస్తాడు. అంటే ఏమంటాడంటే నేను కూడా ఆడతాను రా, నువ్వు కూడా ఆడు, ఎవరికి వస్తే వాళ్ళకి అని చెప్పేసి చెప్తే సరే ఓకేరా డన్ అని అనుకుంటారు. అది జరిగింది. కానీ ఈ టా టాస్క్లో గౌతమ్కి పృథ్వీకి, గౌతమ్కి నిఖిల్కి, యష్మికి విష్ణుకి, అవినాష్కి తేజ, అవినాష్ తేజకి పృథ్వీకి ఇట్లా అందరికీ గొడవలు అయిపోయాయి చాలా. చూద్దాం ఏం జరుగుతుంది అనేది రేపటికి.